జూలై నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. జూలై నెలలో మేషరాశి వారికి జీవితం తలక్రిందులు అవుతుంది. మేషరాశి వారు ఈ జూలై నెలలో మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పక చూడండి. ఈ జూలై నెలలో మీకు ఏ విధంగా ఉంటుందో, మీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలో, ఎటువంటి పరిహారాలు చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి వారు అగ్నితత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వీరు ఉత్సాహవంతులు, ధైర్యవంతులు, నాయకత్వ లక్షణాలు కలిగిన వారుగా ఉంటారు. వీరు వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సాహసోపేతమైన పనులు చేయడానికి వెనుకాడరు. స్వతంత్రంగా ఉండడానికి ఇష్టపడతారు. ఎదుటివారి ఆధిపత్యాన్ని అంగీకరించరు. అయితే వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఒక్కోసారి తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. మొండితనం కూడా వీరిలో ఒక లక్షణం. లక్ష్యాలను సాధించడానికి ఎంత కష్టానికైనా వెనుకాడరు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూలై నెలలో కొన్ని గ్రహాల స్థానాలు మేషరాశి వారికి ముఖ్యమైన ప్రభావాలను చూపవచ్చు. ఈ సమయంలో ముఖ్యంగా శని, రాహువు, కేతువు వంటి గ్రహాల స్థానాలు వాటి దృష్టి మేషరాశి వారిపై ప్రభావం చూపగలవు. మేషరాశి వారికి జూలై రెండు వేల ఇరవై ఐదవ నెల సాధారణంగా మిశ్రమ ఫలితాలను ఇవ్వవచ్చు. కొన్ని రంగాలలో సానుకూల వృద్ధి కనిపించినప్పటికీ మరికొన్ని రంగాల్లో సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ నెలలో మీరు మీ ప్రవర్తన, మాట తీరు మరియు ఆర్థిక వ్యవహారాలలో మరింత అప్రమత్తంగా ఉండాలి. మొదటిగా జూలై నెలలో మేషరాశి వారికి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్త అవసరం. ఈ నెలలో ఊహించని ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, లేదా ఆర్థిక నష్టాలు సంభవించే ప్రమాదం ఉంది. కొన్ని గ్రహాల ప్రతికూల ప్రభావం వల్ల పెట్టుబడుల్లో నష్టాలు, అప్పులు పెరగటము లేదా వ్యాపారంలో ఆశించిన లాభాలు రాకపోవటం వంటివి జరగవచ్చు. కుటుంబంలో అనారోగ్య సమస్యలు, వాహన మరమ్మతులు, ఇంటి అవసరాలు లేదా ఇతర ఆకస్మిక పరిస్థితులు ఊహించని ఖర్చులకు దారితీయవచ్చు. ఇవి మీ బడ్జెట్ను అస్తవ్యస్తం చేయగలవు. తొందరపాటు నిర్ణయాలతో లేదా అసంపూర్ణ సమాచారంతో పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు రావచ్చు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లేదా కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఎవరో చెప్పారని లేదా ఆకర్షణీయమైన పథకాలను చూసి మోసపోకుండా ఉండటం ముఖ్యం. అవసరం లేని వాటికి ఖర్చు చేయటం లేదా సరైన ప్రణాళిక లేకుండా అప్పులు తీసుకోవటం వల్ల ఆర్థిక భారం పెరుగుతుంది. అప్పులు తీరటం కష్టంగా మారవచ్చు. ఈ నెలలో ఆర్థిక మోసాలకు గురయ్యే అవకాశం ఉంది.
ఫిషింగ్ లేదా నకిలీ పెట్టుబడి పథకాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా మీకు భారీ లాభాలను ఆశ చూపి డబ్బులు అడిగితే తక్షణమే అనుమానించాలి. వ్యాపారం చేసేవారికి ఈ నెలలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. పోటీ పెరగటము, డిమాండ్ తగ్గటము లేదా సరఫరా సమస్యలు ఆదాయంపై ప్రభావం చూపవచ్చు. సరైన ప్రణాళిక లేకుండా కొత్త ప్రాజెక్టులు చేపట్టడం నష్టాలకు దారితీయవచ్చు. అనుకోకుండా ఆదాయ మార్గాలు దెబ్బతినటం లేదా ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు ఎదురవటం వల్ల ఆదాయం తగ్గవచ్చు. ఇది మీ ఆర్థిక స్థిరత్వాన్ని దెబ్బతీస్తుంది. ఈ నెలలో మీరు ఆర్థిక విషయాల్లో సమతుల్యతను కాపాడుకోవాలని సూచించబడింది. మీరు ఆర్థిక విషయాల్లో తగిన ఫలితాలను పొందుతారు. ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి మీరు నెల ప్రారంభంలోనే బడ్జెట్ను రూపొందించుకోవాలి. మీ ఆదాయము, ఖర్చులను లెక్కించండి మరియు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. ప్రతి ఖర్చును ట్రాక్ చేయటం మంచిది. వీలైనంత వరకు డబ్బును పొదుపు చేయడానికి ప్రయత్నించండి. ఆకస్మిక అవసరాల కోసం కొంత మొత్తాన్ని పక్కన పెట్టండి. అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోవటం చాలా ముఖ్యం. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోండి. పూర్తిగా పరిశోధన చేయకుండా ఎటువంటి పెట్టుబడి నిర్ణయాలు తీసుకోకండి. రిస్క్ ఎక్కువగా ఉన్న పెట్టుబడులకు దూరంగా ఉండండి. అవసరం లేని అప్పులు తీసుకోకండి. క్రెడిట్ కార్డులను విచక్షణ రహితంగా ఉపయోగించకండి. అవసరమైతేనే అప్పు తీసుకోండి మరియు దానిని సకాలంలో తిరిగి చెల్లించే ప్రణాళికను కలిగి ఉండండి. తెలియని వ్యక్తులు, సంస్థల నుంచి వచ్చే ఫోన్ కాల్స్, మెసేజ్లు, ఈమెయిల్స్ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక వివరాలను ఎవరికీ షేర్ చేయకండి. మీ బ్యాంక్ ఖాతా వివరాలు, పిన్ నెంబర్లు, ఓటీపీ వంటివి ఎవ్వరికీ ఇతరులకు చెప్పవద్దు. రెండవది, జూలై నెలలో మేషరాశి వారు తమ సంబంధాల విషయంలో ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, భాగస్వామితో, స్నేహితులతో మరియు సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో అపార్థాలు, తగాదాలు లేదా అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. మీ కోపం, తొందరపాటు స్వభావం సంబంధాలను దెబ్బతీసే అవకాశం ఉంది. సరిగ్గా కమ్యూనికేట్ చేయకపోవటం వల్ల లేదా ఒకరి మాటలను మరొకరు తప్పుగా అర్థం చేసుకోవటం వల్ల అపార్థాలు తలెత్తవచ్చు. చిన్న విషయాలు కూడా పెద్ద తగాదాలకు దారితీయవచ్చు. మేషరాశి వారికి సహజంగానే కోపం ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో గ్రహ ప్రభావం వల్ల కోపం మరింత పెరిగి మాటల తూటాలు పేల్చే అవకాశం ఉంది. తొందరపాటు నిర్ణయాలు, ఆలోచించకుండా మాట్లాడడం సంబంధాలను దెబ్బతీస్తుంది. మీ అహంభావం సంబంధాల్లో సమస్యలను సృష్టించవచ్చు. ఎదుటివారి అభిప్రాయాలను గౌరవించకపోవటం, మీదే సరైనది అని పట్టుబడటం వల్ల ఘర్షణలు తలెత్తవచ్చు. జీవిత భాగస్వామితో లేదా ప్రేమ సంబంధంలో ఉన్న వారికి ఈ నెలలో కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. ఒకరికొకరు సమయం కేటాయించుకోకపోవటం, నమ్మకం లేకపోవటం లేదా చిన్న చిన్న విషయాలపై వాదించుకోవటం వంటివి జరగవచ్చు. కుటుంబ సభ్యులతో కొన్ని వివాదాలు లేదా విభేదాలు ఉండవచ్చు.
తల్లిదండ్రులు, తోబుట్టువులు లేదా ఇతర కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ఆస్తి తగాదాలు, ఆర్థిక సమస్యలు లేదా కుటుంబ విషయాల్లో భిన్నమైన అభిప్రాయాలు ఘర్షణలకు దారితీయును. స్నేహితులతో చిన్న చిన్న విషయాలపై అపార్థాలు రావటం వల్ల దూరం పెరిగే అవకాశం ఉంది. పుకార్లు లేదా మూడో వ్యక్తి జోక్యం వల్ల స్నేహబంధాలు దెబ్బతినవచ్చు. సహోద్యోగులతో లేదా ఉన్నతాధికారులతో సత్సంబంధాలు లోపించవచ్చు. మీ అభిప్రాయాలను మొండిగా చెప్పటం లేదా ఇతరులతో సహకరించకపోవటం వల్ల పని ప్రదేశంలో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఈ సవాళ్లను అధిగమించడానికి ఎదుటివారు చెప్పేది ఓపికగా వినండి. వారి కోణం నుండి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. త్వరగా తీర్పులు ఇవ్వకండి. కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా కొంత సమయం తీసుకోండి. లోతైన శ్వాస తీసుకోండి లేదా ఒకటి నుండి పది వరకు లెక్కించండి. మీ ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని గడపండి. వారి సమస్యలను వినండి. వారికి మద్దతుగా నిలబడండి. మూడవది, జూలై నెలలో మేషరాశి వారు తమ ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించాలి. ఈ నెలలో కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, శారీరక అలసట మరియు మరియు చిన్నపాటి ప్రమాదాలు. కొన్ని గ్రహాల ప్రభావం వల్ల రోగనిరోధక శక్తి బలహీనపడవచ్చు లేదా పాత రోగాలు తిరిగి రావచ్చు. పని ఒత్తిడి, కుటుంబ సభ్యులు, ఆర్థిక ఆందోళనలు లేదా ఇతర వ్యక్తిగత సమస్యలు మానసిక ఒత్తిడికి దారితీయవచ్చు. ఒత్తిడి నిద్రలేమి, ఆందోళన, డిప్రెషన్ వంటి సమస్యలను సృష్టించవచ్చు. అధిక పనిభారం, తగినంత విశ్రాంతి తీసుకోకపోవటం వల్ల శారీరక అలసట పెరుగుతుంది. ఇది రోగనిరోధక శక్తిని తగ్గిస్తుంది మరియు మీరు సులభంగా వ్యాధులకు గురయ్యేలాగా చేస్తుంది. అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, సమయానికి తినకపోవటం లేదా బయటి ఆహారం ఎక్కువగా తీసుకోవటం వల్ల జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. అసిడిటీ, మలబద్ధకం, కడుపు నొప్పి వంటివి సాధారణంగా ఉంటాయి. ఈ నెలలో తొందరపాటు వల్ల చిన్నపాటి ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఇంటి వద్ద జాగ్రత్త లేదా పని ప్రదేశంలో అప్రమత్తత అవసరం. గాయాలు, పగుళ్ళు లేదా ఇతర చిన్న దెబ్బలు తగిలే ప్రమాదం ఉంది. వాతావరణ మార్పుల వల్ల జలుబు, దగ్గు, ఫ్లూ వంటి సాధారణ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మీ రోగనిరోధక శక్తిని బలంగా ఉంచుకోవటం ముఖ్యం. మీకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, ఉదాహరణకు కీళ్ళ నొప్పులు, మైగ్రేన్, రక్తపోటు ఉన్నట్లయితే ఈ నెలలో అవి తిరిగి రావడానికి లేదా తీవ్రతరం కావడానికి అవకాశం ఉంటుంది. ఒత్తిడి లేదా ఇతర కారణాల వల్ల నిద్ర సరిగ్గా పట్టకపోవటం వల్ల రోజంతా అలసటగా, చిరాకుగా అనిపించవచ్చు. ఇది మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా ఈ నెల మధ్యలో మీ బంధం మరియు ఆరోగ్యం రెండింటి గురించి ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది.
ఈ నెలలో మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. అయినప్పటికీ కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. కాబట్టి వాటిని ముందుగానే గుర్తించి పరిష్కరించుకోవటం ముఖ్యం. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సమతుల్యమైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. నడక, జాగింగ్, యోగా లేదా మీకు నచ్చిన ఏదైనా శారీరక శ్రమ చేయండి. ఇది మీ శరీరాన్ని చురుకుగా ఉంచుతుంది మరియు మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ప్రతిరోజు కనీసం ఏడు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవటం ముఖ్యం. తగినంత విశ్రాంతి మీ శరీరానికి, మనసుకు అవసరం. నిద్రలేమి అనేక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి మార్గాలను కనుగొనండి. యోగా, ధ్యానము, ప్రాణాయామం, సంగీతము వినటము, పుస్తకాలు చదువుకోవటము లేదా ఏదైనా అభిరుచిని పెంచుకోవటం వంటివి చేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్న మూడు ప్రధాన విషయాలతో పాటు మేషరాశి వారు రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో కొన్ని సాధారణ సలహాలను పాటించటం వల్ల సానుకూల ఫలితాలను పొందవచ్చు. మేషరాశి వారికి సహజంగా ధైర్యం ఉంటుంది. కానీ ఈ నెలలో సహనం కూడా చాలా అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విషయాలను ఓపికగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రతి పనిని ప్రణాళికాబద్ధంగా చేయండి. ఆర్థిక విషయాలు, సంబంధాలు మరియు ఆరోగ్యం పట్ల సరైన ప్రణాళికను కలిగి ఉండండి. మీపై మీకు నమ్మకం ఉంచండి, కానీ అహంభావం లేకుండా ఉండండి. మీ బలాలను గుర్తించండి, బలహీనతలను అధిగమించడానికి ప్రయత్నించండి. కొంత సమయం ఆధ్యాత్మిక విషయాలకు కేటాయించండి. ధ్యానం, పూజలు లేదా ప్రార్థనలు చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. సానుకూలంగా ఆలోచించడం వల్ల మీరు సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోగలరు. కొన్ని సవాళ్లు ఎదురైనప్పుడు నిరాశ చెందకండి. ప్రతి సవాలు ఒక అవకాశంగా భావించండి. మీకు ఏదైనా విషయంలో స్పష్టత లేకపోతే నమ్మదగిన వ్యక్తులు లేదా నిపుణుల సలహా తీసుకోండి. ఇది సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. మీ ఆలోచనలను స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీ భావాలను అణచివేయకుండా ఉండటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల మేషరాశి వారికి కొన్ని హెచ్చుతగ్గులతో కూడుకున్నది. ఈ నెలలో సహనం, వివేకము మరియు ముందు చూపుతో వ్యవహరించడం చాలా అవసరం. జాగ్రత్తగా ప్రణాళిక వేసుకోవటము, అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవటము, సంబంధాలను సున్నితంగా నిర్వహించటము మరియు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించటం ద్వారా మీరు ఈ సవాళ్లను విజయవంతంగా ఎదుర్కోగలరు. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండటం, సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండటం ద్వారా మీరు ఈ నెలలో మంచి ఫలితాలను పొందవచ్చు. ఇక మేషరాశి వారు శుభ ఫలితాలను పొందడానికి మరియు అశుభ ఫలితాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలను పాటించవచ్చు. ప్రతిరోజు లేదా మంగళవారాలు శుక్ల షష్ఠి తిథులలో సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళిని పఠించటం వల్ల స్వామి అనుగ్రహం లభిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని నాగదేవతగా కూడా పూజిస్తారు. ఈ నెలలో పంచమి లేదా ఇతర శుభదినాలలో నాగదేవతలకు పూజలు చేయటం చాలా మంచిది. పాలు పోయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామికి పాయసము, శనగలు, మిరియాలతో చేసిన ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించవచ్చు. వీలైనప్పుడల్లా సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను దర్శించుకోవటం వల్ల సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. మరి మేషరాశి వారు ఈ జూలై నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, నాలుగు, పన్నెండు, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఏడు, తొమ్మిది, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ఇవి మేషరాశి వారి జూలై నెల రాశి ఫలితాలు.